అది సెప్టెంబర్ 2, 2009. సీఎం YsRajasekar Reddy గారు చిత్తూరు జిల్లాలో జరిగే రచ్చబండ ప్రోగ్రాంకి హైదరాబాద్ నుండి హెలికాప్టర్లో బయలుదేరారు. అయితే ఆ రోజు YSR ప్రయాణిస్తున్న helicopter నల్లమల్ల అడవుల మీదుగా ప్రయాణిస్తున్నప్పుడు ఏటీసీ రేడార్ నుంచి మిస్ అయ్యింది. ఆ రోజు మొత్తం helicopter ఆచూకీ కోసం వెతికారు. కానీ helicopter జాడ కనుగొనలేకపోయారు. టీవీ ఛానల్లో ఒక్కో ఛానల్ ఒక్కో న్యూస్ చెబుతున్నారు. చివరికి మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 3, 2009న సీఎం YsRajasekar Reddy గారు helicopter ప్రమాదంలో చనిపోయారు అని ప్రభుత్వం ప్రకటించింది. దాంతో రాష్ట్ర ప్రజలు తమ ఇంట్లో వ్యక్తిని కోల్పోయినంతగా బాధపడ్డారు. YSR గారి మరణ వార్తను తట్టుకోలేక చాలామంది అభిమానులు ప్రాణాలు విడిచారు. అసలు ఆ రోజు ఏం జరిగింది, helicopter ప్రమాదం ఎలా జరిగింది అనే విషయాలు ఈ వీడియోలో చెప్తాను. అది సెప్టెంబర్ 1, 2009. YSR గారు 2009లో రెండోసారి గెలిచిన తర్వాత జరిగిన అసెంబ్లీ సమావేశాల చివరి రోజు. ఆ రోజు YSR గారు ప్రభుత్వం ఇస్తున్న పథకాల అమలు తీరు పరిశీలించడానికి, ప్రజల బాగోగులు నేరుగా తెలుసుకోవడానికి రచ్చబండ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ ప్రోగ్రాం ద్వారా నెలకు 2 లేదా 3 రోజులు గ్రామాలలో పర్యటించి YSR గారు నేరుగా జనం మధ్యలో రచ్చబండపై కూర్చొని వారి సమస్యలు విని వాటిని పరిష్కరించడానికి వీలుగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ ప్రోగ్రాంను ఎందుకు స్టార్ట్ చేశారంటే 2004లో YSR గారు 185 సీట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు. కానీ 2009లో జరిగిన ఎన్నికల ఫలితాలలో ఆ మెజారిటీ తగ్గింది. అందుకు YSR గారే డిస్టింక్షన్ వస్తుంది అని అనుకుంటే ప్రజలు మనకు జస్ట్ పాస్ మార్క్సే ఇచ్చారు అని చెప్పారు. నిజానికి 2004 ఎన్నికల్లో గెలిచిన తర్వాత YSR గారు పలు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రైతులకు ఉచిత కరెంట్, ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇల్లు, పావుల వడ్డీకే రుణాలు, ఫీ రీయింబర్స్మెంట్ లాంటి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టాడు. ఈ పథకాల వలన 2009 ఎలక్షన్స్లో మెజారిటీ భారీగా పెరుగుతుందని ఆశించారు. కానీ మెజారిటీ తగ్గింది. దాంతో తాము ప్రవేశపెట్టిన పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా లేదా, మరేమైనా సమస్యలు ఉన్నాయా అనే విషయాల్ని నేరుగా ప్రజల నుండి తెలుసుకోవాలనుకున్నాడు. ఈ ఆలోచన నుండి వచ్చిన ప్రోగ్రామే రచ్చబండ ప్రోగ్రాం. దీన్ని సెప్టెంబర్ 2, 2009న చిత్తూరు జిల్లాలో మొదలు పెట్టాలనుకున్నారు. ఈ కార్యక్రమానికి ముందు రోజు అంటే సెప్టెంబర్ 1, 2009న రాష్ట్రం మొత్తం చాలా చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆ రోజు సీఎం గారు అన్ని జిల్లాల కలెక్టర్లతో మాట్లాడి అందరూ వర్షం పట్ల అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. అదే రోజు అసెంబ్లీ సమావేశాలు ముగియడం, వెదర్ కూడా బాగా వర్షాలు కురుస్తుండటంతో ఒకరోజు ఆగి రచ్చబండ కార్యక్రమంకు వెళ్ళొచ్చు కదా అని చాలామంది YSR గారిని అడిగారు. కానీ YSR గారు మాత్రం ఈ ప్రోగ్రాం మొదలు పెట్టకముందే ఆగిపోతే ఇచ్చిన మాట తప్పినట్లు అవుతుందని మరుసటి రోజే వెళ్ళాలి అని డిసైడ్ అయ్యారు. ఆ రోజు రాత్రి 9 గంటలకే నిద్రపోయారు. మరుసటి రోజు సెప్టెంబర్ 2, 2009 రోజులాగే తెల్లారింది. ఆ ఉదయం YSR గారికి చివరి ఉదయం అవుతుందని ఎవరూ ఊహించలేదు. రోజులాగే తనను కలవడానికి క్యాంప్ ఆఫీస్కు వచ్చిన ప్రజలందరినీ చిరునవ్వుతో పలకరించి వాళ్ళు ఇచ్చిన అర్జీలు తీసుకున్నాడు. ఆ తర్వాత తాను చిత్తూరు రచ్చబండ కార్యక్రమంలో అడగాల్సిన చెక్ లిస్టును ప్రిపేర్ చేసుకున్నారు. అదే సమయంలో హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్లో సీఎం చిత్తూరు ప్రయాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రజల మేలు కోసం నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టేందుకు బయలుదేరిన YSR గారికి అది విజయవంతం కావాలని ఆయన సతీమణి విజయమ్మ గారు హారతితో ఎదురు వచ్చారు. ఇదే సమయంలో హైదరాబాదులో కూడా చిన్న చిన్న తుంపరలు పడుతున్నాయి. తనకెంతో ఇష్టమైన వర్షం తన రచ్చబండ కార్యక్రమానికి స్వాగతం చెబుతున్నట్లు భావించిన YSR గారు సంతోషంతో తన కుటుంబానికి చిరునవ్వుతో వీడ్కోలు చెబుతూ ఎయిర్పోర్టుకు బయలుదేరాడు. సీఎం కాన్వాయ్ ఆ రోజు ఉదయం బేగంపేట ఎయిర్పోర్ట్కి బయలుదేరింది. ఎయిర్పోర్ట్లో పాత బెల్ 430 Helicopter చిత్తూరు ప్రయాణానికి సిద్ధంగా ఉంది. నిజానికి ఆ రోజు కొత్త అగస్టా చాపర్ వాడాల్సి ఉంది. అయితే అగస్టా చాపర్ సర్వీస్లో ఉండడం వలన పాత బెల్ 430ను యూజ్ చేశారు. నిజానికి ఆ రోజు Helicopter ప్రయాణించేందుకు వాతావరణం ఏమాత్రం అనుకూలంగా లేదు. అప్పటికే 2 రోజులుగా భారీ వర్షాలు కురుస్తుండటంతో ఆకాశంలో క్యుములోనింబస్ మేఘాలు ఆవరించి ఉన్నాయి. YSR గారు కూడా తన ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడానికి సిద్ధంగా లేరు. దీంతో ఆ రోజు ఉదయం 8:38 బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బెల్ Helicopter గాల్లోకి ఎగిరింది. ఆ రోజు సీఎం YSR గారితో పాటు సీఎం ఆఫీస్ ముఖ్య కార్యదర్శి పి సుబ్రహ్మణ్యం గారు, ప్రధాన భద్రతాధికారి జాన్ వెస్లీ గారు, pilot SK Bhatia, co pilot MS Reddy ఉన్నారు. ఇక చిత్తూరు జిల్లాలో సీఎం రాక కోసం అధికారులంతా అప్రమత్తమయ్యారు. సీఎం Helicopter సేఫ్గా ల్యాండ్ అవడానికి 5 మండల కేంద్రాల్లో హెలిప్యాడ్లను ఏర్పాటు చేశారు. YSR గారు చిత్తూరు పర్యటన తర్వాత నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో జరిగే వివిధ కార్యక్రమాలకు వెళ్ళడానికి కూడా ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఆ రోజు ముఖ్యమంత్రి రాక కోసం 3 జిల్లాలకు సంబంధించిన అధికారులు, నాయకులు, ప్రజలు వేచి చూస్తున్నారు. ఉదయం 8:38 బయలుదేరిన Helicopter 473 కిలోమీటర్లు ప్రయాణించి 2 గంటల తర్వాత ఉదయం 10:30 చిత్తూరు చేరుకోవాల్సి ఉంది. హెలికాప్టర్లో 3 గంటల ప్రయాణించడానికి సరిపడా ఇంధనం కూడా ఉంది.
హైదరాబాద్లో బయలుదేరిన helicopter ఉదయం 8:55 వరకు ప్రయాణం సజావుగా సాగింది. అయితే ఉదయం 9:12 పైలట్ హైదరాబాద్ ఏటీసీతో మాట్లాడుతూ కొద్దిసేపట్లో చెన్నై ఏటీసీ పరిధిలోకి వస్తామన్నారు. వెంటనే ఈ సమాచారాన్ని చెన్నై ఏటీసీకి తెలియజేశారు. అయితే ఉదయం 9:15 helicopter నుండి సిగ్నల్స్ ఆగిపోయాయి. కొద్దిసేపటి తర్వాత helicopter ప్రకాశం, కర్నూలు జిల్లాల సరిహద్దుల్లో రొల్లపెంట సమీపంలో ప్రయాణిస్తున్నట్లు సిగ్నల్స్ వచ్చాయి. తర్వాత 9:35 ఏటీసీ రాడార్ నుంచి ఈ helicopter పూర్తిగా మాయమైంది. హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న వారిని కాంటాక్ట్ అవ్వడానికి ఎవరి వద్ద మొబైల్ సిగ్నల్స్ లేవు. అలాగే హెలికాప్టర్లో శాటిలైట్ ఫోన్ కూడా అందుబాటులో లేదు. టైం గడిచే కొద్దీ అందరిలో టెన్షన్ మొదలైంది. helicopter గమ్యాన్ని చేరుకోకపోవడంతో అధికారులు శంషాబాద్, చెన్నై ఏటీసీలను సంప్రదించారు. మీడియాలో నల్లమల్ల అడవుల్లో YSR గారి helicopter మిస్ అయ్యింది అని హెడ్లైన్స్ వస్తున్నాయి. అలాగే చాలా రూమర్స్ కూడా స్ప్రెడ్ అయ్యాయి. YSR గారు అప్పటికే వర్షాలు బాగా కురుస్తుండటంతో వాతావరణం సరిగ్గా లేకపోవడంతో ఎక్కడైనా ల్యాండ్ అయి ఉంటారని కొందరు, మరో రాజకీయ నాయకుని ఇంటికి వెళ్లారని కొందరు, ఇలా రూమర్స్ వస్తున్నాయి. ఈ రూమర్స్కి చెక్ పెడుతూ నిజాలు చెప్పడానికి అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ రోసయ్య గారు సాయంత్రం 3:45 ప్రెస్ మీట్ అరేంజ్ చేశారు. ఆయన మాట్లాడుతూ సీఎం గారు ప్రయాణిస్తున్న helicopter చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాతావరణం సరిగ్గా లేదు కాబట్టి helicopter ఎక్కడో థిక్ ఫారెస్ట్లో ల్యాండ్ అయి ఉండొచ్చు అని చెప్పారు. అక్కడికి వెళ్ళడానికి దారి వెతుకుతున్నాము, ఇప్పటికీ అయితే helicopter మిస్సింగ్ అని చెప్పారు. హెలికాప్టర్లో ప్రయాణిస్తున్న వారి సెల్ ఫోన్స్ చివరి సిగ్నల్స్ ఆధారంగా నల్లమల్ల అడవుల్లో దిగి ఉండవచ్చని అనుమానంతో అక్కడి స్థానిక ప్రజలను వెతకమని ఆయన విజ్ఞప్తి చేశారు. అలాగే helicopter ఆచూకీ కోసం సెర్చ్ అండ్ రెస్క్యూ ఆపరేషన్ మొదలైంది. యూనియన్ హోమ్ మినిస్ట్రీ నుండి ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో ఉన్న 5,000 మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ను ఈ ఆపరేషన్ ఏరియాకు పంపించారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన యుద్ధ విమానాలతో ఆ ఏరియా మొత్తం సెర్చ్ చేశారు. గ్రౌండ్ సెర్చ్ కోసం చుట్టుపక్కల ఉండే అన్ని జిల్లాల పోలీసులు, గ్రే హౌండ్స్ రంగంలోకి దిగారు. ఆ లోకల్ ఏరియా బాగా తెలిసిన ట్రైబల్స్, స్థానిక ప్రజలు కూడా సెర్చ్ ఆపరేషన్లో పాల్గొన్నారు. ఇస్రో సహకారం కూడా తీసుకున్నారు. కానీ ఆ రోజు మొత్తం helicopter జాడ కనుగొనలేకపోయారు. రాష్ట్ర ప్రజలందరూ ఏ మూలైనా YSR గారు క్షేమంగా ఉన్నారు అనే వార్త కోసం ఎదురు చూశారు. తమ అభిమాన నాయకుడి కోసం గుడి, చర్చ్, మసీదుల్లో ప్రార్థనలు చేశారు. కోట్ల మంది ప్రజలు టీవీలకు అతుక్కుపోయారు. అయితే ఆ రోజు చీకటి పడేంత వరకు helicopter ఆచూకీ దొరకలేదు. మరుసటి రోజు సెప్టెంబర్ 3, 2009న ఆ రోజు ఉదయం 8:20 ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన Mi-8 helicopter Rudrakoduru కొండపైన YSR ప్రయాణిస్తున్న హెలికాప్టర్ శకలాలను గుర్తించింది. ఇలా దాదాపు 24 గంటల పాటు జరిగిన వెతుకులాట చివరకు విషాదంగా ముగిసింది. క్రిందకు వెళ్ళి చూస్తే బాడీస్ అన్ని చల్లా చెదురుగా గుర్తు పట్టలేనంతగా కాలిపోయిన స్థితిలో ఉన్నాయి. ఏ న్యూస్ అయితే వినకూడదు అనుకున్నామో అదే న్యూస్ నిజమైంది. రాష్ట్ర ప్రజలందరూ ఏ మాట అయితే వినకూడదు అనుకున్నారో అదే నిజమైంది. ఈ ప్రమాదంలో YSR గారితో పాటు ప్రయాణిస్తున్న వారందరూ చనిపోయారు. వారందరికీ పోస్ట్మార్టం చేసి స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ తీసుకెళ్లారు. YSR గారి మరణ వార్త తట్టుకోలేక చాలామంది ప్రాణాలు వదిలారు. అఫీషియల్ లెక్కల ప్రకారమే 122 మంది చనిపోయారు అని చెప్పారు. అది ఇంకా ఎక్కువే ఉండొచ్చు. YSR గారి చివరి చూపు కోసం అభిమానులు, ప్రజలు, నాయకులు తండోపతండాలుగా తరలివచ్చారు. ఆయన అంత్యక్రియలు ఇడుపులపాయలో జరిగాయి. YSR గారి చావుకి కారణాల్లో చాలా రూమర్స్ వచ్చాయి. అందువల్ల 2009 సెప్టెంబర్ 8న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కేసును సిబిఐకి అప్పగించింది. సిబిఐ దీని మీద ఇన్వెస్టిగేషన్ చేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్లో ఏముందంటే, హెలికాప్టర్ ప్రయాణం మొదలైన కొద్దిసేపట్లోనే ఈ హెలికాప్టర్ క్యుములోనింబస్ మేఘాల్లోకి వెళ్ళింది. ఈ క్యుములోనింబస్ మేఘాల్లో ప్రతికూల వాతావరణం ఉంటుంది. దీనివల్ల హెలికాప్టర్ను కిందికి పుష్ చేయడం జరుగుతుంది. Helicaptor crash తర్వాత దొరికిన బ్లాక్ బాక్స్లో జరిగిన సంభాషణల ప్రకారం పైలట్ 9:12 రాడార్పై రెడ్ ప్యాచెస్ గురించి మాట్లాడారు. 9:20 కృష్ణానది మీదుగా పోతున్నామని పైలట్ చెప్పారు. తర్వాత పైలట్ ట్రాన్స్మిషన్ ఆయిల్కి సంబంధించిన సమస్యపై చేపట్టాల్సిన చర్యల గురించి చెక్ లిస్ట్లో వెతకమని కో పైలట్ను కోరారు. అయితే కో పైలట్ సొల్యూషన్ను వెతకలేకపోయాడు. సరిగ్గా 9:27 హెలికాప్టర్ కొండకు దగ్గరగా వెళ్తున్నట్లు గమనించిన co pilot go around, go around action అని చెప్తూనే ఉన్నాడు. ఏవియేషన్ భాషలో గో అరౌండ్ అంటే పైకి వెళ్ళు అని అర్థం. చివరకు 9:27:42 హెలికాప్టర్ పెద్ద శబ్దంతో కూలిపోయింది. ఇలా YSR గారు హెలికాప్టర్ ప్రమాదంలో వాతావరణం ప్రతికూలంగా ఉండడంతో హెలికాప్టర్ కూలిపోయింది అని నిర్ధారించారు. YSR గారు మనతో లేకపోయినా ప్రజల మనసులో చిరస్థాయిగా నిలిచిపోయారు. YSR గారు ప్రవేశపెట్టిన పథకాలలో మీరు ఏ పథకం వలన లబ్ధి పొందారో కామెంట్ చేయండి.